భారతీయ కళా సంపదలో పద్నాలుగు వందల కళాఖండాలను అమెరికా భారత్కు తిరిగి ఇచ్చింది భారత్ లో దొంగతనానికి గురై వివిధ మార్గాల ద్వారా తమ దేశానికి చేరిన పద్నాలుగు వందలకు పైగా కళాఖండాలు వస్తువులను అమెరికా తిరిగిచ్చింది వీటి విలువ పది మిలియన్లు ఉంటుందని తెలిపింది ఇందులో ఖగోల నర్తకి ఇస్కరాయి శిల్పం అరుదైనదని ఇది ఇండియా నుండి లండన్ కు అక్కడి నుండి అమెరికా మ్యూజియం కు చేరిందని వెల్లడించింది అక్రమ రవాణాదారుల నెట్వర్క్ పై ఫోకస్ చేశామన్నారు దీని వెనక తమిళనాడుకు చెందిన సుభాష్ కపూర్ హస్తం ఉందని పేర్కొంది సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టు டபல் எயிட் டபல் எயிட் மா அட்ரெஸ் லக் நரசிம்ஹாமி தேவாலயம் பிரக்கௌர் ரிங் ரோடு கீசரா ஜன்யால